హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నా పని అయితే బట్టలు గుంజడం, జాడియడం, డ్రై చేయడం. ఎందుకంటే బాగా వర్షాలు పడి ఉన్నాయి కదా, ఈ పని అయితే నాకు పడిందండి. ఎందుకంటే 3 రోజులు బట్టలు కదా, అమ్మ ఒక్కటే చేయలేదు. అయినా నేనేం చేయలేదులేండి, వాషింగ్ మిషన్ అన్నీ చేసేసింది. ఇంకా మా అమ్మ నాకు హెల్ప్గా మళ్ళీ బట్టలు జాడించడానికి వచ్చింది. ఎందుకంటే మాకు పైన ట్యాంక్ లేదు కదా, బట్టలు అయితే తీసి జాడించుకోవాల్సిందే. ఇంకా అయితే వాషింగ్ మిషన్లో అయితే జాడించినవి వాషింగ్ మిషన్లో అయితే డ్రై అయితే చేయడానికి వేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ప్లీజ్ అండి, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే నేను ముందుకు వెళ్ళగలుగుతాను. ప్లీజ్ అండి, మీరు నేను కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను కదా, ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని. బట్టలు అయితే వేసాను కానీ డ్రైకి నా డ్రెస్ అయితే ఎక్కువ అయిపోయింది. 7 కేజీసే కదా అది, దానికి లిమిట్ ఎక్కువ అయిపోయింది నాది, అందుకే దాంట్లో నుంచి తీసేసాను, పట్టట్లేదులే అని. వర్షాలు పడితేనండి పని ఎక్కడ పని అక్కడే ఆగిపోయిద్ది కదా. మా ఇంట్లో కూడా అంతే, ఎక్కడ పని అక్కడే ఆగిపోయిద్ది. చూసారు కదా, వర్షం పడింది, అందుకే అరుగు మీద పెట్టాల్సి వచ్చింది వాషింగ్ మిషన్, లేకపోతే బయటే పెట్టేస్తాము. స్విచ్ ఉంది కదా, ఆ స్విచ్ బోర్డ్ మీద అయితే వర్షం నీళ్లు పడి కరెంట్ షాక్ వచ్చి ఎర్త్ అవుతుంది, అందుకే తీసేసాము అక్కడ నుంచి. ఇంకా అరుగు మీద పెట్టుకుని జాడించుకుని డ్రై చేసుకుంటున్నాము. ఈ అసలు వర్షాలు పడితే ఈ బట్టలు ఎక్కడ ఎండాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు, తలకాయ నొప్పి అండి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలానే ఉండిద్దా? కామెంట్ చేయండి. అసలు ముందు లెగిసి పని చేయాలంటే కూడా తలనొప్పి ఎక్కువ వచ్చేసిద్ది ఈ వర్షాకాలంలో. ఎప్పటికప్పుడు దుప్పటి ముసుకేసి పడుకుని నిద్రపోదామనే అనిపించింది కదా, మీకు కూడా అలానే అనిపించిద్దా అండి ఫ్రెండ్స్? ఇంకా అయితే నేనైతే వీడియోస్ అయితే తీయట్లేదండి, ఎందుకంటే ఈ వీడియోస్ పెట్టినా కానీ ఎవరు ఎక్కువ చూడట్లేదు, అందుకే వీడియోస్ తీయాలన్న ఇంట్రెస్ట్ కూడా పోతుంది. మీరు చూసి లైక్ ఇస్తే నేను వీడియోస్ తీయగలుగుతాను. మీరు ఎలాంటి వీడియోస్ తీయాలో కూడా కామెంట్ చేశారంటే ఆ వీడియోస్ నేను తీయగలుగుతాను. మా అమ్మ వచ్చింది బట్టలు జాడించడానికి, బట్టలు అయితే జాడిస్తుందండి. నేను ఒక్కదాన్ని చేసుకుంటున్నానని వచ్చింది హోటల్ దగ్గర నుంచి. అమ్మకే హోటల్ దగ్గర చాలా పని ఉండిద్ది, నాకు హెల్ప్ చేసే అంత ఇది ఉండదు, నేనే వెళ్ళి హెల్ప్ చేయాలి, ఎందుకంటే అంత పని ఉండిద్ది అమ్మకి హోటల్ దగ్గరే. మీకు కూడా హోటల్స్ ఉన్నాయా అండి? మీ అమ్మ వాళ్ళు కూడా ఇలా పని చేసే వాళ్ళు ఉన్నారా? ఇంటి దగ్గర పని చేస్తేనే కండి రోజులు ఫుడ్ తినగలుగుతాము. ఖచ్చితంగా మాకైతే మా అమ్మ ఎప్పుడు హోటల్ పెట్టాల్సిందే, లేకపోతే మా ఇంట్లో అయితే జరగడం చాలా కష్టంగానే ఉండిద్ది. మీ ఆయన ఉద్యోగమే కదా, మీకెందుకు అలా ఉండిద్ది అని అంటారేమో. ఉద్యోగం చేసేవాళ్ళు నెల మొత్తం ఆ 10-20 వేల కోసం ఖర్చు పెట్టి గిచ్చి గిచ్చి గిల్లి గిల్లి వాడుకోవాలి. పని చేసుకునే వాళ్ళే చాలా రైట్ అండి. ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకుంటారు కాబట్టి 200 ఖర్చు పెట్టుకున్నా కానీ 300 అట్టి దాచుకుంటానికి చూస్తారు. అలా ఉండదు కదా ఉద్యోగస్తులకి. మేము కూడా మా అమ్మవారి ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి వెళ్తున్నామండి. మా వారు రాగానే మా ఇంటికి వెళ్తాము. ఇంకా అక్కడే వీడియోస్ తీస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. డైలీ బ్లాగ్స్ తీయమంటే డైలీ బ్లాగ్, కుకింగ్ బ్లాగ్స్ తీయమంటే కుకింగ్, ఏది కావాలంటే అది నేను ట్రై చేస్తాను తీయడానికి. మీరు సపోర్ట్ చేసి లైక్ చేస్తే నాకు కొంచెం తీయాలి అని అనిపించిద్ది. కమెంట్ చేయండి మీరు ఎలాంటి వీడియోస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, అవి తీయడానికి ట్రై చేస్తాను. మా అమ్మ అయితే వీడియో తీస్తున్నావా అని అడుగుతుంది. ఇప్పుడు చూసింది, ఇందా నుంచి చూడలేదనుకుంటా. చూసి వీడియో తీస్తున్నావా అని అడుగుతుంది. అవునమ్మా వీడియోనే తీస్తున్నానని చెబుతున్నాను. పిల్లలు ఉన్న ఇంట్లో తెలుసుగా అండి, ఏ పని చేయాలన్నా అయినా చాలా టైం పట్టిద్ది. పిల్లల్ని సంధానించుకోవాలి, పిల్లల్ని ఇది చేయాలి అది చేయాలి, చాలా టైం పట్టిద్ది కదండి. పిల్లల్ని నిద్రపోతున్నప్పుడే పని చేసేసుకుంటాను. ఇప్పుడైతే ఈ టైంలో అయితే వీడియో తీసే టైంలో అయితే నిద్రపోతున్నారు. పొద్దు పొద్దున్నే కదా వాళ్ళైతే నిద్రపోతున్నారు. నేను ఇంకా లేచి బట్టలు వాషింగ్ మిషన్లో వేసి అవి మళ్ళీ తీసి జాడించేసి డ్రైకి అయితే వేసేసాను ఫ్రెండ్స్. మీకు మాలాంటి వాషింగ్ మిషన్ ఉందా కామెంట్ చేయండి. అందరు పెద్ద పెద్దవి కొనుక్కుంటారు, కానీ మా అమ్మ నడువు నొప్పి వల్ల చేయలేకపోతుందని చిన్నదే కొనుక్కుంది వాషింగ్ మిషన్. కానీ పైన ట్యాంక్ పెట్టలేదు, అంత బడ్జెట్ కూడా లేదు ట్యాంక్ పెట్టుకునే అంత బడ్జెట్. ఇంట్లో అన్నీ అమ్మే చూసిద్ది కాబట్టి కొంచెం కష్టమే. ఇంట్లో సరుకులు అవన్నీ తెచ్చి సర్దు మంచుకుని, కరెంటు బిల్లు కూడా చాలా వస్తుంది కదండి. అయితే మా పిల్లల బట్టలు అయితే అక్కడ పట్టా కట్టి ఉండిద్దండి. ఆ పట్టా కింద దండాలు ఉంటాయి, అక్కడ వేస్తున్నాను. ఎందుకంటే పద్దాకా టాయిలెట్కి వెళ్తూనే ఉంటారు కదా పిల్లలు, చేంజ్ చేస్తూ ఉంటాను. అవి అయితే అక్కడ వేస్తే ఎప్పటికైనా ఆరనివ్వండి, తడవు ముందు మెయిన్, అందుకే అక్కడ వేసేసేస్తున్నాను. ఇంకా మా అమ్మ వాళ్ళ చీరలు అవి అంటారా పక్క దండం మీద వేసి ఆరేస్తున్నాను. మీకు అసలు చీరలు ఆరేయడం అంటే మీకు ఇష్టమేనా అండి? నాకైతే చాలా ఇష్టం చీరలు ఆరేయడం అంటే. భలేగా ఆరేయచ్చు కదా, ఇంట్రెస్ట్గా ఆరేస్తా చీరలు ఆరేయడం అంటే. వర్షం పడితే చూసారు కదండి, అంత తడి గలీజ్ గలీజ్ అయిపోయింది. అది కాక మా రేకు మీద చల్లగా ఉండదని కొబ్బరి మంటలు అవి వేసాము. అవన్నీ నాని వాటర్ కిందకు వచ్చేస్తుంటే మరీ రోత అయిపోతుంది, ఏంటో కుళ్ళిపోయిన ఆకుల్లాగా కిందకు వస్తున్నాయి.
మా పిల్లల బట్టలు అయితే జాడిచ్చేగుందికి ఏదో ఒక మూల నుంచి మా అమ్మ తీసుకొస్తానే ఉండిద్ది. ఎక్కడెక్కడ పడేసేస్తానో తెలియదు కదా, కోపం వచ్చేది ఒక్కోసారి అయితే. పడుకున్న టైంలో కూడా లేపేసేస్తారు వీళ్ళు మా పిల్లలైతే. మా ఖుషి అయితే ఇంకా మామిడికాయలు తినిద్ది, ఇక పద్దాక టాయిలెట్కి బాత్రూమ్కి తిరుగుతూనే ఉండిద్ది. అన్నం అయితే నోట్లోకి వెళ్ళదు కానీ మామిడికాయలు అయితే వేసి తినిద్ది. ఈ టైం ఇలా మామిడికాయలే కదా ఎక్కువగా తినేది మా ఖుషి, తినిద్ది, బాగా తినిద్ది. అద్దా బాత్రూమ్కి వెళ్తానే ఉండిద్ది, పరుగులు తీసిద్ది. ఇంకా మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా రిషి కూడా అయితే ఇక గుజ్జునగూడు తింటాడు, ఇంకా అంతే. గుజ్జునగూడు అట్టికాయ, ఆ గుజ్జునగూడు కూడా పద్దాక తినడు, అట్టికాయ ఎక్కువ అలవాటు వాడికి. ఇంకేది పెట్టినా కానీ వాంతులు చేసుకుంటాడు. మీ పిల్లలు ఏం తింటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొట్టు దగ్గరకు అయితే ఎవరో వచ్చారు ఆ టైంలో, ఇంకా అయితే అమ్మ బట్టలు జాడిచ్చేది అక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది. ఇక అవి కూడా ఇప్పుడు నేనే జాడియాలనుకుంటా. ఒకే రోజు ఇన్ని బట్టలు పెట్టుకుంటే చాలా తలకాయ నొప్పి ఫ్రెండ్స్. మీకు కూడా ఇలానే అనిపించిద్దా? ఒకే రోజు అయితే చేయలేను. చూసారు కదా, మా అమ్మాయి నేను mother and daughter dress stitch చేయించాను. స్టిచ్ చేయించి కూడా 3 సంవత్సరాలు అవుతుంది. అయితే ఫీడింగ్ అయ్యి జిప్పులు కూడా పెట్టించాను. అప్పుడు ఖుషి పుట్టుంది, ఆ ఫీడింగ్ అని జిప్పులు కూడా పెట్టించి డ్రెస్ స్టిచ్ చేయించాను. ఆ డ్రెస్, ఆ శారీ ఎంతో తెలుసా అండి? ఆ శారీ వచ్చేసి 120 రూపీస్ పడింది. అది శారీ ఎక్కడిదంటే మా ఊరు మొగదారం తల్లి తిరునాళ్ళ చీరల పాటలు పెడతారు. ఆ పాటలు పెట్టేటప్పుడు అయితే ఆ చీర పాడుకుని స్టిచ్ చేయించాను. బాగుంది కదా, 3 ఇయర్స్ అయినా బాగానే ఉంది ఆ డ్రెస్సు. బాగా స్టిచ్ చేశారు వాళ్ళు. స్టిచ్ చేసినందుకైతే అప్పుడు 300, 350 తీసుకున్నారు. మళ్ళీ జిగ్జాగ్ బయటికి తీసుకెళ్ళి నేనే చేయించుకొచ్చుకున్నాను ఖుషికి నాకు. నేనైతే డ్రెస్సులు అయితే రేట్లు పెట్టి ఏం కొనండి, మనం రేట్లు పెట్టుకునే అంత టోలమేం కాదు, అంత బడ్జెట్ కూడా లేదు డ్రెస్సులు రేట్లు పెట్టుకునే అంత. బట్టలు అయితే ఈ పక్క అయితే అన్నీ ఆరేసానండి. ఇంకా ఇవైతే వెనక పక్కకైతే అయితే తీసుకెళ్ళాను. వెనక పక్కకైతే తీసుకెళ్ళి ఒక దండం అయితే తెగిపోయిందండి. 2 దండాలు ఉంటాయి వెనకమాల, అయితే ఆ దండం తెగిపోయింది. ఈ ఉన్న దండానికేమో దాని నిండా చీమలే. నేను చూసుకోకుండా అయితే బట్టలు అయితే వేసేసాను. వేసేసిన తర్వాత చూసుకుంటే అవన్నీ చీమలే ఉన్నాయి. ఇంకా అవన్నీ మళ్ళీ తీసేసి దులుపుతున్నాను చూడండి. దులిపి ఈ పక్కకి తీసుకొచ్చాను. ఈ ఎదర పక్క అయితే చీమలు లేవు, అందుకే ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఆరేస్తున్నాను. ఇంకా గమేషన్ కోసం అని ఎతుకుతున్నాను ఫ్రెండ్స్. గమేషన్ అంటే తెలుసు కదా, పాల్డా అనేది అంటారు. పాల్డాన్ ఉంటే ఆ పాల్డాన్ పెట్టి అదంతా కొట్టుకుంటా వెళ్ళాను.
చీమలు చస్తాయేమో, చీమలు సస్తం లేదు పాడు లేదు. వర్షం పడినా కానీ చీమలు అట్టానే బతుకుతున్నాయి ఎందుకు. చీమలు అవి మొత్తం అట్లా ఆరేసి వెళ్ళాను కదా, మొత్తం ఫుల్ మొత్తం ఎక్కేసినాయి చీమలు అయితే. మొత్తం గోడ మొత్తం బాగా ఎక్కువ చీమలు గోడల మీద కూడా. మరి అక్కడ మా ఖుషి ఏం రాస్తుందో ఏం పడేస్తుందో కానీ మొత్తం చీమలే ఉంటున్నాయి. ప్లీజ్ అండి, ఈ వీడియో అయితే నాకు వచ్చినట్లయితే నేను మాట్లాడాను చెప్పాను మీకు. వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. ప్లీజ్ బెల్ ఐకాన్ మీద అయితే టచ్ చేయండి అండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది, నాకు కూడా మీరు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ అండి, ఎంకరేజ్ చేయండి మా లాంటి వాళ్ళని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.